ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మేమైతే డీమార్ట్కి వెళ్ళాము. గొల్లపూడి, ఇది vijayawadaలో ఉంటుంది. డీమార్ట్కి వెళ్ళాము మొన్న బుక్స్ అవి కొనడానికని వెళ్ళాము. ఇప్పుడు కొత్తగా కలెక్షన్స్ అయితే బుక్స్ అవి చాలా రేట్ రీజనబుల్గా ఉంది. బయటకన్నా మనకి బుక్స్ రేట్ వచ్చేపటికి డీమార్ట్లో రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇది బయట అంతా తీసేప్పుడు రీమోల్డింగ్ చేశారు కొంచెం, బయట ప్లేస్ ఎక్కువ ప్లేస్ అని చాలా బాగుంది. కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇప్పుడు స్కూల్ ఓపెనింగ్ అవుతున్నాయి కదా, ముందే అన్నీ అందరూ కొంటారు కదా, అందుకని ముందు వెళ్ళాము మేము. వాటర్ బాటిల్స్ అవన్నీ చూడండి చాలా బాగున్నాయి. వాటర్ బాటిల్స్ అయితే మోడల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే vijayawadaలో ఉంటే గొల్లపూడి ఒకసారి వెళ్ళండి, డీమార్ట్కి వెళ్ళండి. వాటర్ బాటిల్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి. ప్లాస్టిక్ వద్దంటే స్టీల్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. బెడ్షీట్స్ చాలా ఫెస్టివల్కి కానీ, రంజాన్ ఇప్పుడు వస్తుంది, రంజాన్కి కానీ చాలా ఎక్కువగా ఉపయోగపడతాయి. కర్టన్స్ అవి మనకి ఉగాది కూడా ఉంది తెలుగు కదా, వీటికన్నిటికీ చాలా సూపర్గా ఉన్నాయి కలెక్షన్ అయితే చాలా. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం జనం క్రౌడ్ తక్కువగా ఉంది, అందుకే వీడియో అయితే తీశాను. మీకు కూడా ఒకసారి చూపిద్దాము అని చెప్పి తీశాను. బ్యాగ్స్ కానీ ఇప్పుడు స్కూల్ ఓపెన్ అవుతాయి కదా, ముందే అన్నీ కొంటాం కదా, బ్యాగ్స్ కానీ అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి ప్రైసెస్ అయితే. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా ఒకసారి అయితే విజిట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. నా నచ్చితే చాలా బ్యాగ్స్ అయితే మోడల్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్స్ కానీ చాలా లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వీడియో తీశాను. చాలా ఎక్సలెంట్గా ఉంది. షార్ట్స్ కూడా పెట్టాను, ఒకసారి షార్ట్స్ కూడా చూడండి. క్వాలిటీ అయితే ఆసంగా ఉంది. అందరూ వెళ్ళే ఉంటారు. ఇప్పుడైతే ఆఫర్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయా రేట్లు అవి, అందుకనే పెట్టాను. బ్యాగ్స్ మీద డిస్కౌంట్ అవి ఉన్నాయి. స్కూల్స్ ఓపెన్ కదా, బుక్స్ అవి రేట్ తక్కువ ఉంటాయని చెప్పి వెళ్ళాను. vijayawadaలో ఉన్న వాళ్ళు గొల్లపూడి డీమార్ట్కి ఎవరన్నా వెళ్ళుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరెవరు వెళ్ళారో కామెంట్ చూద్దాం, ఎంతమంది కామెంట్ చేస్తారో. ప్లాస్టిక్ బాక్స్, లంచ్ బాక్సులు కానీ బాక్సెస్ కానీ చాలా ప్రజెంట్ అయితే కొత్త మోడల్స్ వచ్చాయి కొన్ని, అంతకుముందు కన్నా ఇప్పుడు కొన్ని కొత్త మోడల్స్ అయితే పెట్టారు. నేనైతే మొన్న సండే వెళ్ళాను. నేను వీడియో పెట్టేవాటికి ఈరోజు అయింది. మొన్న సండే మండే వెళ్ళాము, మండే మార్నింగ్ వెళ్ళాము. చాలా బాగున్నాయి లంచ్ బాక్సులు కానీ. నేనైతే షాపింగ్ చేశాను. మాదైతే 2000 అయ్యింది ఫ్రెండ్స్. చాలా బాగుంది క్వాలిటీ కానీ అన్నీ. నేనైతే సరుకులు అవి తీసుకున్నాను. క్వాలిటీ అయితే ఎప్పుడు అందరికీ తెలిసిందే కదా, డీమార్ట్లో చాలా బాగుంటాయని. అందరూ ఎక్కువ డీమార్ట్కే వెళ్తారు కాబట్టి మా ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి అందరికీ అని చెప్పి వెళ్ళాము. ఎప్పుడూ వెళ్తాం ఎక్కువ డీమార్ట్కి. ఇప్పుడైతే బుక్స్, మెయిన్ బుక్స్ కోసమని వెళ్ళాము. బుక్స్ అయితే తీసుకున్నాము. బుక్స్, పెన్స్, పెన్సిల్స్, ఇవన్నీ తీసుకున్నాము. టాయ్స్ కూడా ఉన్నాయి చూడండి, పిల్లల టాయ్స్ కానీ చాలా బాగున్నాయి అన్నీ. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళండి. రేట్లు సండే మాత్రం వెళ్ళబాకండి ఫ్రెండ్స్, క్రౌడ్ మాత్రం ఇప్పుడు ఫెస్టివల్ కదా, సండే మాత్రం బీభత్సంగా ఉంటారు. విడి రోజుల్లో వెళ్ళడం బట్టి సండే వెళ్ళినా ఈవినింగ్ 4 కల్లా వెళ్తే ఖాళీగా ఉంటుంది. 6 నుంచి వెళ్తే మాత్రం ఫుల్ క్రౌడ్. మేము సండే వెళ్ళి క్రౌడ్ ఉందని చెప్పేసి వచ్చేసి మండే వెళ్ళాము. కప్స్ కానీ చాలా, మా వాడైతే గోల వెళ్దాం వెళ్దాం అని చెప్పి, అందుకే బుక్స్ కోసమని వెళ్ళి మిగతా మనం ఎప్పుడో ఒకదానికి అనుకుంటే రెండు కొంటాం. డీమార్ట్కి వెళ్ళంగానే ఏంటో అర్థం కాదు, ఒకటే కొందాము తక్కువే కొందాం అనుకుంటాం, కానీ ఆటోమేటిక్గా వేస్తూనే ఉంటాం, చూసిందల్లా వేస్తూనే ఉంటాం. నాకు అదే ఉంటుంది, మీకు కూడా అలాగే ఉంటుందా? మీరు అలాగే చేస్తారా ఫ్రెండ్స్? ఎవరైనా కామెంట్ చేయండి. నా వీడియో చూస్తే మాత్రం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా ఫ్రెండ్స్, 500 ఫాలోవర్స్ దగ్గరగా ఉన్నాను చూడండి. చాలా కర్టన్స్ అవి కూడా ఇప్పుడు కొత్త కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఫెస్టివల్ కదా అందుకని కొత్త కలర్స్ తీసుకొచ్చినట్టున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ కానీ. కర్టన్స్ కూడా మందంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మనం బయట 150 అనుకుంటా, ఇక్కడ 300 అలా ఉంటుంది. క్వాలిటీగా క్వాలిటీ క్వాలిటీయే కదా. నేనైతే వర్తబుల్ అనుకుంటాను, మరి మీరేమనుకుంటారో నాకు తెలియదు. ఎవరైనా తెలిస్తే నేనేమన్నా కామెంట్ చేయండి. క్వాలిటీ అయితే ఆసంగా ఉంది చూడండి. దుప్పట్లు కానీ ఇప్పుడు దుప్పట్లు అవి ఎక్కువగా ఉంటాయి చూడండి. ఇక బుక్స్, హెయిర్ బ్యాండ్స్ అవి కూడా ఉన్నాయి చూడండి. ఎవరన్నా వెళ్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోబాకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. అదిగో పెన్స్, బాక్స్, జామెంట్రీ బాక్స్. మా వాడు అదిగో చూసారా వచ్చాడు మధ్యలో బుడంకాయ గాడు, అన్నీ కొంటాడు, అన్నిట్లో అన్నీ కావాలంటాడు. Okay friends, bye.